రైతాంగ పోరాటాల కోసం ఏర్పడిన ఆల్ ఇండియా కిసాన్ సంఘ్ ఆవిర్భావ దినోత్సవాన్ని గురువారం మిర్యాలగూడ పట్టణంలోని సిపిఎం కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఆల్ ఇండియా కిసాన్ సంఘ్ జాతీయ నాయకులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొని సంఘం పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1936లో ఏర్పడిన అఖిల భారత కిసాన్ సంఘ్ రైతాంగ సమస్యలపై రాజీలేని పోరాటాలు నిర్వహించిందని తెలిపారు. భూస్వాములకు వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు జరిపారని గుర్తు చేశారు. పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, దున్నేవారికే భూమి అనే నినాదంతో పోరాటాలు నిర్వహించారని తెలిపారు. ఆ పోరాటంలో 80 మంది రైతులు అసువులు బాసారని చెప్పారు. నాటి నుంచి నేటి వరకు రైతాంగ సమస్యలపై సంఘం అనేక పోరాటాలు నిర్వహించిందని చెప్పారు. నాటి ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో రైతాంగ ఉద్యమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. బీజేపీ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని రైతులకు దూరం చేయాలని చూస్తుందన్నారు. భూములను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తుందన్నారు. బీజేపీ విధానాలను దేశ ప్రజలు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు.
రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను. చేయాలి కనీస మద్దతు ధర గ్యారంటీ చట్టం. కనీస మద్దతు ధర గ్యారంటీ చట్టం. కనీస మద్దతు ధర గ్యారంటీ చట్టం. వర్ధిల్లాలి కిసాన్ సభ. వర్ధిల్లాలి కార్మిక కర్షక ఉద్యమాలు. వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్య పోరాటాలు.
అఖిల భారత రైతు సంఘం స్థాపించి నేటికి 89 సంవత్సరాలు అవుతా ఉంది. ఆనాడు స్థాపించినటువంటి ప్రముఖుల్లో జయప్రకాష్ నారాయణ గారు, ఈఎంఎస్ నంబూద్రిపాద్ గారు, ఇంకా అనేక మంది స్వాతంత్ర సమరయోధులు ఆనాడు సాగినటువంటి స్వాతంత్ర ఉద్యమంలో ప్రముఖంగా పాల్గొన్నటువంటి నాయకులంతా కూడా నాయకత్వం వహించి దాన్ని స్థాపించడం అనేది జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు అనేక రైతు పోరాటాలు సాగుతూ ఉన్నాయి. ఆ రోజుల్లో బెంగాల్లో రైతు పోరాటాలు సాగినాయి. పేదలకు భూ పంపిణీ కూడా జరిగింది. కేరళలో, త్రిపురలో, తెలంగాణలో వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం, దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో రైతు కూలి పోరాటాలు సాగించడం అనేది జరిగింది. దాని యొక్క లక్ష్యం ఒకటే, దున్నేవానికి భూమి కావాలి, రైతులు పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలి, విదేశీ మార్కెట్ దోపిడీ అనేది పోవాలి, రైతుకు న్యాయం జరగాలనేటువంటి దానిపైన కూలీలను కూడా సమీకరించి రైతులు కూలీలు కలిసి అనేక పోరాటాలు, ఉద్యమాలు సాగిస్తూ రావడం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ 10 సంవత్సరాల కాలంలో మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత మోడీ నాయకత్వంలో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా దుర్మార్గంగా ఉన్నాయి. రైతు వ్యతిరేక చట్టాలు, కార్మిక వ్యతిరేక చట్టాలు, ప్రజల మీద విపరీతమైనటువంటి పన్నుల భారం వేసేటువంటి పద్ధతుల్లో ఉన్న ఆస్తులు మొత్తం కూడా అమ్మేసేటువంటి విధానాలు, దేశాన్ని కుదవబెట్టి పెద్ద ఎత్తున అప్పులు తీసుకొచ్చి దేశ సంపదను మొత్తం కూడా కొల్లగొట్టి కొద్ది మంది బడా కార్పొరేట్ శక్తుల చేతుల్లో పెట్టేటువంటి దుర్మార్గమైనటువంటి రైతు, కూలీ, పేదవాళ్ళ వ్యతిరేక విధానాలు ఈనాడు మోడీ ప్రభుత్వం అనుసరించడం అనేది జరుగుతుంది. ఆ రైతు వ్యతిరేక చట్టాలని వెనక్కి తీసుకోవాలని సాగినటువంటి రైతు పోరాటంలో సుమారు 800-900 మంది రైతులు ప్రాణాలు కూడా పోగొట్టుకొని ఆత్మహత్యలు చేసుకోవటం అనేది జరిగింది. ఈ 10 సంవత్సరాల కాలంలోనే సుమారుగా 60-70 వేల మంది రైతులు దేశవ్యాప్తంగా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మోడీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవటంలో పూర్తిగా విఫలమవుతా ఉన్నాడు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించడానికి పార్లమెంటులో సమగ్రమైన చట్టం తీసుకొస్తానని చెప్పి కూడా ఆ చట్టాన్ని తీసుకురాకుండా తొక్కిపట్టడం అనేది జరుగుతూ ఉన్నది. రైతు వ్యతిరేకి, పేదవాళ్ల వ్యతిరేకి, దేశ ప్రజల వ్యతిరేకమైనటువంటి ఆలోచనలే ఉన్నాయి తప్ప మరొకటి కాదు. ఏమైనా కొద్ది మంది 100కి 5-10% మంది బాగుపడాలి, సంపద మొత్తం దోచి వాళ్ళ చేతుల్లో పెట్టాలి, వాళ్ళకే రాయితీలు ఇవ్వాలి, వాళ్ళ యొక్క ఎన్నికల బాండ్స్ పేరుతోటి వేల కోట్ల రూపాయలు మరి ఇండైరెక్ట్గా మరి బీజేపీ పార్టీకి మరి ఏ రకంగా ఫండ్స్ వస్తూ ఉన్నాయి మనం చూస్తూ ఉన్నాయి. అందుకనే ఇది కార్పొరేట్ల ప్రభుత్వం తప్ప కష్టజీవుల రైతు కూలీలకు ఉపయోగపడేటువంటి ప్రభుత్వం కాదు. ఇప్పుడు ఎన్నికలు వస్తూ ఉన్నాయి. వచ్చే నెల 13వ తేదీ నాడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు మరీ ముఖ్యమైనటువంటి ఎన్నికలు. గతంలో అనేక ఎన్నికలు మనం చూసాం, కానీ ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తు, మొత్తం ప్రజలందరి భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు. ఎందుకంటే మూడోసారి పొరపాటున మోడీ గాక మళ్ళీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చేసేటువంటి ప్రజాస్వామ్యం అనేది ఏమాత్రం కూడా లేదు. తర్వాత సంఘాలు కానీ, ఈ తర్వాత ఏ బీజేపీ ఇతర పార్టీలు కూడా ఉన్నటువంటి పరిస్థితి అన్నిటి నగతి ఆ రకంగా ఒక నియంత్రణ నిర్దిష్టమైనటువంటి ఒక ఫస్ట్ ఆలోచన రాజ్యాంగానికి ఏమాత్రం కూడా ఒకటి, తర్వాత భాష ఒకే, ఎన్నిక ఒకే, ఒకే నాయకుడు అనేటువంటి ఆలోచనతోటి వాళ్ళు పోతా ఉన్నారు. కాబట్టి రైతులు, కూలీలు, ప్రజలందరూ కూడా వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికలని జాగ్రత్తగా ఆలోచించి మనకు ఇలంగాన్ని నిలబెట్టేటువంటి వాళ్ళు కావాలి.
మనం చూస్తూ ఉన్నాం. దీనికి వ్యతిరేకంగా యావత్తు రైతాంగం మొత్తం ఢిల్లీ సరిహద్దుకి వెళ్ళి 365 రోజులకు పైగా నిరసన తెలిపితే ఆ ఉద్యమాన్ని అణగదొక్కాలని చూసింది తప్ప ఆ ఉద్యమాన్ని సానుకూలంగా స్పందించి పరిష్కరించేందుకు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ముందుకు రానటువంటి పరిస్థితి ఉన్నది. అయినా చివరకు రైతుల ముందు తల వంచి నేను తీసుకున్న చట్టాలను వెనక్కి తీసుకుంటానని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. హామీ ఇవ్వటమే జరిగింది తప్ప ఏమాత్రం ముందుకు రానట్టు వైపు కనపడతా ఉంది. అన్ని ఇస్తానన్నటువంటి లోపులు ఉన్న ఏకకాలంలో మాఫీ చేస్తారు చేయలేదు. మేము భిన్నంగా మేము రోజు 2 లక్షల రుణాన్ని ఏకకాలంలో మాఫీ చేస్తామని అంటే ప్రభుత్వం రైతానికి ఇచ్చినటువంటి హామీలన్నింటిని కూడా అమలు చేయాలని చెప్పి సందర్భంగా తెలియజే.
ఇవాళ రైతాంగం, కార్మికం ఐక్యమాలు కొనసాగుతున్నటువంటి పరిస్థితులు ఉంటే కేంద్ర ప్రభుత్వం అధికారంకి వచ్చిన కానీ ఇటు కార్మిక మీద కానీ ఇటు కూలీల మీద కానీ అణగారిన కార్పొరేట్ శక్తులు మాత్రమే దారుణంగా కేంద్ర ప్రభుత్వం అధికారం రాగానే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నటువంటి నరేంద్ర మోడీ యువ మొదలుపడి దోరలు పోతున్న వల్ల అవసరం. ఇలా రైతాంగ మద్దతు ధర చట్టం వస్తున్నాయని కూడా కార్మికుల కనీస వేతన చట్టాలను తేక ఉన్న చట్టాలను మొత్తాన్ని కూడా ఎసరుపెట్టడం జరిగింది. అందుకని వ్యతిరేకంగా కార్మిక ఇండియా కూటమిని గెలిపించడానికి ప్రజలందరూ గిరిజనులు క్రిస్టియన్ల మధ్య.